Sisters, brothers, praise Lord. ఏవో కారణాలు బట్టి శారీరకంగా తగిలిన గాయాలను కట్టే వైద్యులు చాలామంది అందుబాటులో ఉండొచ్చు. కానీ మనసుకు తగిలిన గాయాలను మాన్పగలిగే వారు ఎవరు? ప్రస్తుత ప్రపంచ పోకడ చాలా విచిత్రమైనది. గాయాలు తగిలి నిస్పృహలో నలిగిపోతూ నిలువ నీడలేని వారికి తమ గతాన్ని మరలా మరలా గుర్తు చేసి గాయాలను పెద్దవి చేసి మరింతగా బాధపరచాలని చూస్తారు. అయితే నమ్మదగిన దేవుడు, నిస్వార్థంగా మనిషిని ప్రేమించే క్రీస్తు ప్రభు తన చరణాలను శరణు కోరిన వారిని తన అమూల్య రక్తంతో కడిగి ప్రతి బంధకం నుండి విడిపించుటయే గాక గతం అనే రాకాసిచే తరుమబడుచున్న వారిని తన కౌగిలిలోకి లాక్కొని ఉపశమనాన్ని ఇస్తారు. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, యోబు 1వ అధ్యాయము 21వ వచనం. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయెను, యెహోవా నామమును స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకుపోయాడు, దేవుడికే మహిమ కలుగునుగాక. ఈరోజు మన జీవితంలో మనకు అలాంటి విశ్వాసం కావాలి. నీ జీవితంలో నువ్వు సమస్తాన్ని కోల్పోయినా, మనుషులను కోల్పోయినా ఏవీ కాదు, ఏమీ కాదు. లోకంలో ఏది శాశ్వతం కాదు. అలాంటప్పుడు ఏమి అన్నా, ఏవి కాలేకపోయినా, ఏమి ఉన్నా లేకపోయినా, ఏమి కోల్పోయిన స్థితిలో ప్రభుని మనం ఘనపరచగలిగితే, కోల్పోయిన స్థితిలో ప్రభుని మనం స్తుతించగలిగితే, కోల్పోయిన వాటి కంటే దేవుడు ఎక్కువ చేస్తాడు, చేసే తీరుతాడు. హల్లెలూయా సిస్టర్, బ్రదర్స్, హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, దేవుడు సమయంలో కార్యము జరగడమే ఆశీర్వాద కార్యం. అది ఆశీర్వాద కార్యం. మనం అనుకున్నట్టు అన్నీ వెంట వెంటనే జరిగిపోవాలి అనే కోరిక ఏదైతే ఉంటుందో అది నష్టం చేకూరుస్తుంది మనకు. దేవుడు మన పట్ల ఏ ఉన్నతమైన సంకల్పం కలిగి ఉన్నారో అది నెరవేరాలి అంటే దేవుని సమయంలోనే జరగాలి. మనం అనుకున్న అన్ని పనులు సమయంలో జరిగితే నష్టపోతాము. ఫాస్ట్గా కావాలి అనుకున్నా కాదు, దేవుని సమయంలోనే జరగాలి అనే కోరిక కోరుకోవాలి. దేవా, సమస్తము మీ చిత్త ప్రకారము మీ సమయంలోనే ఆలోచన చొప్పున, మీ ఆలోచన చొప్పున మా జీవితంలో నెరవేర్చబడును గాక. నా ఇష్టం కాదు, నా సమయం కాదు, నీ సమయమే.
అది మనం ఎప్పుడు అయితే నెరవేర్చుకుంటామో ఆ విధంగా దేవుడు సమయం కొరకు ఎదురు చూస్తామో దేవుడు అద్భుత కార్యములు మన జీవితంలో, మీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో అనుభవించగలుగుతాము. హల్లెలూయా.